ఇవాళ గోరక్షణ కూడా అందరూ చేయాలి. పార్టీలకు అతీతంగా ఏ హిందుత్వం గురించి మాట్లాడినా బీజేపీ మాట్లాడాల్సిన పని లేదు. పార్టీలకు అతీతంగా మనం హిందువుల పుట్టుబడి పుట్టినాం కాబట్టి, మనం హిందువుగా పుట్టడం అంటే ఎన్నో జన్మల సుకృతం చేసుకుంటే గానీ హిందువుగా పుట్టడం. అంత గొప్ప చరిత్ర కలిగిన మతంలో మనం పుట్టినాము. కులాలను పక్కన పెట్టండి, కులాలు ఇంపార్టెంట్ కాదు. మతం కాపాడుకుంటే కులాలు అన్ని ఉంటాయి, మతమే లేకపోతే కులమే లేదు. ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అందరూ కూడా మొక్కినాం చేసినాము, అమ్మవారికి ఆటపాలు చేసినాం కాదు, మనము హిందుత్వంపై దాడి చేస్తే ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం ఉంది. గోవును కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. అందరికి కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి, అమ్మ సెలవు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ధనరాజ్ అన్న, వినోద్ భాయ్ అందరికి కూడా, మిగతా సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.